ఎన్టీఆర్ కెరియర్ లోనే ఒకే రోజుకి ఎంత కలెక్షన్ చేసిన మూవీ మాత్రం లేదు, అది ఓన్లీ దేవర మాత్రమే. ఎన్టీఆర్ కెరియర్ లోనే భారీ బడ్జెట్ తో చేసిన మూవీ కూడా దేవరనే. మీరు అనొచ్చు త్రిబుల్ ఆర్ మూవీ ఉంది కదా, ఇంతకన్నా ఎక్కువ పెట్టుబడి ఇంతకన్నా ఎక్కువ కలెక్షన్ చేసింది అనుకోవచ్చు. త్రిబుల్ ఆర్ వచ్చేసి మల్టీ స్టార్ మూవీ, ఆ మూవీకి ఏ క్రెడిట్ వచ్చినా ఇద్దరికి వెళ్ళిపోతుంది. కానీ దేవర అలా కాదు, వన్ మ్యాన్ షోగా ఎన్టీఆర్ నడిపించాడు. దేవర మూవీ సాంగ్ రిలీజ్ అయినా టీజర్ రిలీజ్ అయినా విపరీతమైన నెగిటివిటీ ట్రోల్ చేశారు. ఈ సినిమా రిలీజ్ అయ్యేసరికి ఇంత కలెక్షన్ వస్తుందని చెప్పి నిజంగా ఎవరు ఊహించలేదు. రిలీజ్ అయిన మొదటి రోజే ఫస్ట్ ఆటకే సినిమా బాగాలేదు, ఫస్ట్ హాఫ్ ఒకటి బాగుంది, సెకండ్ హాఫ్ బాగాలేదు అని చెప్పి ఎంత నెగిటివిటీ పబ్లిసిటీ చేశారంటే అంత చేశారు. అయినా సరే ఇంత భారీ ఎత్తున ఇన్ని కలెక్షన్ రాబట్టిందంటే నిజంగా హ్యాట్సాప్ అని చెప్పొచ్చు. కొరటాల శివకు నిజంగా రిలీఫ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకటే రోజు నూట డెబ్బై రెండు కోట్లు కలెక్షన్ చేసింది. ఇంకా ఈ దసరాకి పెద్ద మూవీ లేవు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న దానికి రీచ్ అయ్యే అవకాశం మాత్రం పక్కా ఉంది. ఈ మూవీకి ఎంత నెగిటివిటీ పబ్లిసిటీ తెచ్చినా సినిమా బాగుందనే టాక్ను మాత్రం చాలా వేగంగా తీసుకెళ్లారు. ఎన్టీఆర్ గారి దేవర టూ ఉంటుందా లేదా అని మరికొన్ని రోజులు తెలుస్తుంది. ఎందుకంటే దేవర టూ స్టార్ట్ కావాలంటే ఈ సినిమా కలెక్షన్ మెయిన్ ఇంపార్టెంట్. ఈ సినిమా కలెక్షన్ ఈ సినిమా కలెక్షన్ ఎంత భారీ లెక్కలు ఉంటుందో దేవర టూ కూడా అంత భారీ బడ్జెట్ తో అంత హెవీగా ఆ సినిమా తీయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ సినిమా కలెక్షన్ ఎలా ఉంటుంది అనేది ఒక వారంలో కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి మనకు. కాబట్టి ఇంకా ఈ మూవీ చూడని వాళ్ళు ఎవరుంటే ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో ఎలా ఉందనేది లైక్ చేసి కామెంట్ చేయండి.